ఓమ్మా, తినేకి ఏమని తెచ్చానో ప్రిన్స్ అడుగుతాను చూడండి. కొత్తిమీర తెచ్చినాను, టమోటాలు, పచ్చిమిర్చి. మరి ఏం చెప్పాలి చూడండి. ప్రమీల చూడండి, దగ్గర దగ్గర ఒక 10 రకాల పైననేమో.
అన్ని కాయగూరలు అన్నీ అయితే తీసుకొచ్చుకొని వచ్చుకుంటే.
కాయగూరలు కావాలి, కాయగూరలు కావాలని చెప్పేసి పొద్దున్నుంచి అంటుంది. సో ఎన్ని తింటావో తిన్నని చెప్పేసి చూడండి ఎన్ని తెచ్చినాను. ఇంకా పడుకోమ్మా, వస్తాపా నేను కూడా. తింటావా టమోటాలు క్యారెట్లు తింటావా? సిగ్గు వచ్చింది కదా. పద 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 పద.
మమ్మీ క్యారెట్ ఇవా?
ఇస్తారు పా, మళ్ళీ లోపలికి పదా.
లోపలికి రావా? ఏ ప్రైజం పండేది.
ఏడపడిందిరా? అయ్యో నిద్రపోయింది మా ప్రైజ్.
Mummy carrot.
అమ్మ అమ్మ
Mummy carrot.
ఇస్తా ఇస్తా ఇస్తా.
ప్రిన్సీ, మీ అమ్మ మినరల్స్ అన్నీ తింటుందంట ఇప్పుడు. స్కూల్కి వేసిరా?
హోంవర్క్ అంత రాసుకుంటావా?
రాసుకుంటే.
రాసుకుంటావా?
రాసుకుంటే.
ఫస్ట్ ప్రిన్సీ మాకు దొంగ దొంగ ప్రిన్సీ చెప్పాలా, రాసుకున్నావా లేదా?
రాసుకున్నాను.
ఓకే.
ఇద్దరుగా కడుక్కొని ఇద్దరు తినండి. ఆడ అత్తిస్తాను ఫోన్, పెద్దది పెద్దది ఫోన్ అది.
ఓహోహో సర్లే చూడు ఎన్ని రకాలు చెప్పు, ఎన్ని రకాలు ఉంటే కరెక్ట్ చెప్పురా. ఒక్కొక్క కవర్లో నాకు తెలిసి 4-5 రకాలు ఉన్నాయి. దీంట్లో 2 రకాలు, దీంట్లో 2 రకాలు, దీంట్లో 2 రకాలు, దీంట్లో 2 రకాలు,
బేషన్ తీసుకొస్తాను.
అన్నీ సపరేట్ సపరేట్. సో ఫ్రెండ్స్ ఇంక పగలంతా వేరే వేరే పనులు చూసుకున్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ ఓకే తినేసి, సో ఈవినింగ్ టైంలో వెళ్ళి ప్రమీలకి కొన్ని వెజిటేబుల్స్ కావాలని చెప్పేసి తను అడుగుతుంది అనమాట. సో ఇన్ని రకాలు తెచ్చేసినాను మొత్తానికి. తనకి ఏవేవి కావాలో తనే తీసుకుందనమాట.
తెలివా?
మార్కెట్లోకి వెళ్ళాము మొత్తానికి, ఇంక టౌన్కి వెళ్ళి జస్ట్ వచ్చేటప్పుడు వీడియో తీసాము. దాంట్లో ఎన్ని రకాలు వేస్తావురా?
తెస్తాను, వెతుకాల కదా.
మమ్మీ పండ్లు తింటావా?
10 రకాలు ఉన్నాయి, 10 రకాల ప్లేట్లు తేవాలి చూడండి. ఇప్పుడు నేను ఏమంటాను, ఒకవేళ కవర్లో కట్టేస్తావా ఏమైనా ప్లేట్? ప్లాస్టిక్ ఏం లేవా?
ప్లాస్టిక్ ఏం లేవులే దీంట్లో నిన్ను ఇంకొక దాంట్లో నిన్ను వేస్తాను.
ఒకరోజు తినేస్తావా ఇట్లా కొంపతీసి అన్ని కూరగాయలు?
ఒక్క రోజుకి అన్ని కూరగాయలు తింటామా?
సరేలే, బట్ అన్నీ వేరే వేరే చేసే తొందర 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 తొందర.
Mummy mummy.
అరసదు డాడీ. హోంవర్క్ రాసుకుంటా లేదా?
ప్రైజీలు వేస్తుందా రద్దుమా? రాసినారంటే ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
పండ్లు తింటావా నువ్వు?
ఎట్ట రాసామో చూస్తాను ఇప్పుడు.
కదా.
ఒకవేళ తప్పులుంటే
కలిపి
చెప్పు ప్రిన్సి, ఒకవేళ తప్పులుంటే.
తప్పులుంటే ఏం లేదు, ఇంకా మరి రిటర్న్ అవే రాసేసేవాళ్ళు మేడం. మనం అప్పుడు ఒక బర్రె తీసుకొని, ఇవి జవర్ కాకరకాయలు అంట, మన కాకరకాయలు బాగా టేస్ట్ ఉంటాయి ఇలాగా.
ఏది చాలా బాగుంటాయి ఇవి జవార్ కాకరకాయలు, చాలా రేర్ అనమాట దొరకడము. అంటే మామూలు మన జవార్ కాకరకాయలు అంటే నాటు అనుకోండి, బాగుంటాయి. యాక్చువల్గా చాలా పెద్ద పెద్ద కాకరకాయలు ఉన్నాయి కానీ చేసుకుంటే తీసుకోమను, ప్రెగ్నెంట్ కదా ఇవి తింటే మంచిది అన్నందుకు ఇంకా ఒక కుప్ప కాదు రెండు కుప్పలు చూడండి, గిన్నె నిండి వేసుకుంది ఇంకా.
టేస్ట్ ఉంటావు అన్నందుకు ఇంకా తీసుకుంటాం మరి.
ఓకే, నెక్స్ట్ క్యారెట్లు.
క్యారెట్, ఎర్రగడ్డ,
అన్ని దాంట్లోకే
ఎర్రగడ్డ క్యారెట్ ఒక దాంట్లోకి వేస్తాను మరి. తినాలి డాడీ అట్లా క్యారెట్ బెండకాయ
తీయగున్నాయి సప్పగున్నాయి క్యారెట్. ఏ ఏ, ఏ. తీయగున్నాయంట.
పట్టుగా ఇంకా రెండు కాకరకాయలు ఉన్నాయి.
ఓకే
దీంట్లో ఎర్రగడ్డలు క్యారెట్ అనమాట.
ఓకే,
బెండకాయలు మా ప్రశస్తకి బాగా పెట్టాలి బెండకాయ.
బెండకాయలు రెండు కుప్పలు తీసుకున్నట్లు ఐడియా ఒకటేనా?
ఒకటే తీసుకునింది. వాళ్ళకి క్యారెట్కి ప్రశస్తకి బెండకాయ పెట్టమని చెప్తారు కాబట్టి బెండకాయ పెడతాను.
నేనంటే బెండకాయ తింటే తెలివి పెరుగుతుంది.
మరి
ఇవో కూడా డైలాగ్ ఇని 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 సాలైపోయా.
యా లేదు, బెండకాయ తింటే తెలివి వస్తుందంట మరి.
మోకాల్లో గుజ్జు వస్తుంది అంటారు కొంతమంది. ఇవి కూడా సేమ్ మార్కెట్లో కూరగాయలు వేసుకునే ప్లేట్లు, అంటే వాళ్ళు ఏవి కావాలంటే ప్లేట్ ఇట్లా పాడేస్తారు కదా ఏరుకోమని, సేమ్ అటనే ఉన్నాయి చూడండి. ఇదిగోండి అక్కడ కూడా ఉన్నాయి, సేమ్ మార్కెట్లో ఉన్న ప్లేట్ లాగా ఉన్నాయి. ఓకే, చిక్కుడా
చిక్కుడుకాయలు
అక్కడ ఉన్నలే ఉన్నలే ఇంకా ఉన్నాయి, సింగల్గా ఉన్నాయి కవర్లోనే పెట్టు.
కవర్లోనే ఉందా? అవులే.
ఎక్కడ దాచిపెట్టుకుంటుంది ఇవన్నీ, ఎక్కడ దాచిపెట్టుకోరా. ఇగో
అవి పాలకూర
పాలకూర, పుల్లకూర,
పులుగురు తీసుకునేమే,
దోశ.
దోసకాయ, క్యారెట్, ఎర్రగడ్డ, బెండకాయ ఉంది. ఇవేలా బాగా
నెక్స్ట్ పూతగడ్డ,
పూతగడ్డ,
నీళ్ళు ఇక్కడ ఉంటుందిలే. ఓకే, పచ్చిమిర్చి. నెక్స్ట్ ఈ చోలకాయ
శనక్కాయలు అట్లే ఉన్నాయి.
ఇంకా సింగిల్గా ఉన్నాయి కదా పెట్టి.
ఇవి వచ్చేసి టమోటాలు,
నెక్స్ట్ టమోటా. నెక్స్ట్ ఇవి పుల్లకూర, పాలకూర, చుక్కకూర అంటారు దీన్ని.
పులుగూర, పాలకూర, చిక్కు
అదే పుల్లగూరలో చుక్కకూర అంటారు.
చుక్కకూర అనేది పుల్లగూరనేమో నాకు తెలియదు.
నాకు తెలియదు. ఓకే, నెక్స్ట్ పాలకూర.
ఈడు పెట్టింది పాలకూర.
అదే పుల్లకూర.
కాదులే, నన్నే కన్ఫ్యూజ్ చేస్తావు.
సారీ సారీ.
అప్పుడే జంప్ ఉంటుంది ఇక కాడలు.
ఓకే,
ఇది వచ్చేసి పుల్లగూర.
నేను అదే కదరా చెప్పింది, రివర్స్లో చెప్పినా.
రివర్స్ చెప్పింది, ఇదే పుల్లగూర అంటే.
ఓకే ఓకే, అదే పాలకూర, ఇదే పుల్లకూర. ఓకే, నెక్స్ట్ కరివేపాకు, మెంతికూర, కొత్తిమీర. ఎన్ని రకాలైనా ఫ్రెండ్స్ మీరే చూడండి. అసలు యాక్చువల్గా చాలా రకాలైనాయి అనమాట. సో ఇంక ఇన్ని తనకు కావాలని చెప్పేసి చిన్న మార్కెటే మా ఇంట్లో ఈరోజు మార్కెట్ అయిందనమాట.
నిన్న మార్కెట్
ఇంకా తీసుకుందామని అనుకునింటిమి, ఇంకా టైం.
యాక్చువల్గా ఈ విషయం కోసం వెళ్ళామన్నమాట. తనకు కూరగాయలు కొంచెం అప్పుడు టౌన్కి వెళ్ళి రావడం కుదరలేదు. సో తనకు సపరేట్గా వెళ్ళాము. ఇప్పుడు ఈవినింగ్ టైంలో వెళ్ళి అన్నీ తీసుకొచ్చేసినాము.
ఈ టైం అప్పుడైతే ఇంకా రాత్రిపూట బాగా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అందుకనేసి తీసుకొని అయితే వస్తుంది. ఇది మెంతం కూర, అలాగే కరివేపాకు కూడా ఉండదు దీంట్లోన, కొత్తిమీర, అల్లం.
కొత్తిమీర, అల్లం.
కవర్లోనే ఇట్లే ఉంటే తొందర వాడిపోదు, ఇట్లే ఉండలేదు.
ఎట్టెలా సర్దుకుంటావు జాగ్రత్తగా, బయట పెట్టే బయట పెట్టే ఏమైనా ఫ్రిడ్జ్లో పెట్టే అట్లనే పెట్టేసి.
పెట్టేసి పొద్దునాకు పులుగురు పప్పు చేసుకుందాంలే.
ఓకేనా? ఓకేనా?
ఓకే,
అయిపోయినట్లే కదా, ఇంకేమైనా ఉందా?
అయిపోయినట్లేలే. ఇంకా తీసుకొచ్చుకున్నాలంటే ఇంక తీసుకొని వచ్చుకుంటే ఇంక అన్ని కాయగూరలు అయితే.
The next morning.
So friends good morning అందరికీ, good morning. So good morning అనమాట. పిల్లలు వచ్చి స్కూల్కి వెళ్ళారు, కిచెన్లోకి వచ్చేసినాం. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ప్రశస్త వాళ్ళు అయితే వెళ్ళారనమాట. ఇంకా రాత్రి అయితే చెప్తే కదా ఫోన్ డాడీ. ఇంకా రాత్రి అయితే చెప్తే కదా పుల్లగూరు పప్పు అయితే చేస్తానని. ఇంకా మా పిల్లల కోసము
మాట తప్పలేదనమాట చేసింది.
మా కోసము పుల్లగూరు పప్పు అయితే చేసాను.
ఎప్పుడు పుండు కూర మెంతం కూర పప్పు చేస్తాం కాబట్టి పుల్లకూర ఇంకా పోయింది.
ఈరోజు
ఇంకా పులగూర చూసింది కాబట్టి ఎమ్నూరులోనే ఇంకా
బాగుంటుంది పుల్లగూరు పప్పు కూడా టేస్ట్ చేసాను.
తెచ్చుకునేది. ఇంకా ఇకనే పుండుకూర పప్పులక్కే ఉంటుంది అనమాట.
గోంగూరలాగే ఉంటుంది.
పుల్ల పుల్లగా పుండుకూరలాగే ఉంటుంది.
మా స్టైల్ ఇలానే చేసుకుంటాం చూడండి.
చూపియాలా? ఆడగా ఫ్రిడ్జ్ అనుకున్నా జిరుగులరుగా.
ఇదే చూడమ్మ పప్పు. చూడలేదు ఎప్పుడు నువ్వు? ఎప్పుడు చూసింటివి
పొద్దున
ఇప్పుడే
ప్రైజ్?
ఇప్పుడే.
ఇప్పుడే
చూపి అంటే మేము ఏదో మాట్లాడుతున్నాం, మా పప్పు ఎట్లున్నది నాకు చూపి అంటే ఇంకేం చెప్పాలి చెప్పండి.
ఇప్పుడే చూస్తున్నా అనుమానం.
మబ్బులో తీసి పెడితే మీకు గడ్డ కట్టిపోయింది అది వానలో పెట్టి.
ఇంకా ఇంకోటి ఏమంటే ప్రశస్తది ఆ యూనిఫామ్లో చొక్కా దొరకలేదని డైలీ వెతుకుతుంటే ఈరోజు కూడా పనిలో పని అని పొద్దున బట్టలు తీసేటప్పుడు వెతికితే దొరికింది. నిజంగా నానైతే హ్యాపీ. ఇంకొకటి ఏమంటే యూనిఫామ్ మళ్ళీ పట్టించే వాళ్ళం కానీ ఈ సంవత్సరం వరకే అంటున్నారు, నెక్స్ట్ సంవత్సరం మారచ్చు అన్నందుకు మేము వీటితోనే మేనేజ్ చేస్తున్నాము.
కొత్త బట్టలు కొనేవాళ్ళం కానీ నెక్స్ట్ యూనిఫామ్ మారొచ్చు అన్నందుకు కొంచెం అలానే మేనేజ్ చేస్తుంది ప్రమీలంగా.
వైట్ అండ్ వైట్ అయితే తీసుకోవాల్సిందే, ఎందుకంటే రెండు జతలు ఉండాలి వైట్ అండ్ వైట్. వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది. వైట్ అండ్ వైట్ అయితే తీసుకుందాం. ప్రశస్తకి ఈరోజే చెప్తే ఈరోజు తంతు రేపు నుంచి యూనిఫామ్ కొత్తదన్నా లేదంటే వెతుకుతానా అంటే తను అట్లా అయినాక దొరికింది. కూతురు యూనిఫామ్ వేసుకోలేదు, ప్రిన్స్ అమ్మ ఒకటి వేసుకునేదాన్ని. ప్రిన్స్ అమ్మది ఉందమ్మా, ప్రశస్తది యూనిఫామ్లో ఆ చొక్కా దొరకలేదని ఈరోజు దొరికింది. నాకైతే హ్యాపీ. ఇది ఎవరిదే?
పింతిరి
కాదు ప్రశస్తదమ్మా.
పతతది
అక్క నల్ల ప్రిన్సిది ఉన్నది వేసుకొని పోయింది, ఇంకా ప్రశస్త దొరికింది.
పింతిరి.
అలాగే ఇంకా ప్రమీలకి అయితే హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. అంటే తను డేట్ ఇచ్చారనమాట. ఒకసారి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక 25 డేస్కి అలా మళ్ళీ డేట్ ఇస్తారు. సో వెళ్ళి హెల్త్ చెకప్స్ అనమాట, అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా, బ్లడ్ కానీ అన్ని రకాలుగా. సో మనకి ధైర్యంగా ఉండాలంటే హాస్పిటల్కి వెళ్ళాలి కాబట్టి ఈరోజు వీలైతే వెళ్ళాలి. సో వెళ్తే ఇంకొక రోజు ఖచ్చితంగా స్పెండ్ చేయాలన్నమాట అక్కడైతే. ఎందుకంటే చాలామంది ఉంటారు కదా, పొద్దున్న తీసుకున్న ఓపీ రావాలంటే సాయంత్రం 4 అవుతుందేమో. కానీ మరి చెకప్లు రాసేదంటే మాత్రం ఇంకా చాలా ఇంకా టైం పట్టుకుంటుంది. సో కాబట్టి సో ఈరోజు అయితే వెళ్దామని చెప్పింది కాబట్టి మేమైతే వెళ్ళాలి.
అవు ఇది చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారనమాట ఏ హాస్పిటల్లో చూపించుకుంటారని. మేము వచ్చేసి ఎమ్మిగనూరులో ప్రైవేట్ హాస్పిటల్లోనే చూపించుకుంటాము.
మ్యాక్సిమం ప్రైవేట్ హాస్పిటల్లో అప్పుడప్పుడు మన ఆశా వర్కర్లు వెళ్ళి చెకప్ చేసి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి రావాలంటే సో ఆ రోజు వెళ్తామన్నమాట. సో మిగతా టైంలో వచ్చేసి ఇంకా ప్రైవేట్ హాస్పిటలే.
ఇంకా మనకు వచ్చేసి నార్మల్ డెలివరీ కాబట్టి ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్తాము. ఇంకా కాయగూరలు తినాలా చాలా మంది అయితే నేను కామెంట్ చేశారనమాట, ప్రమీల మంచిగా ఫుడ్ తీసుకో, నువ్వు హెల్తీగా ఉండు, ఎప్పుడు పనే పనే చేస్తావు, పొయ్యి దగ్గర కూర్చుంటావు అని. నిజంగా అట్లాంటిది ఏం లేదు, గ్లోరీ ఉంది హెల్ప్ చేస్తుంది, మా అత్త ఉంది హెల్ప్ చేస్తుంది. ఇంకా కాయగూరలు ఖచ్చితంగా అయితే తింటాను, ఎందుకంటే బ్లడ్ తక్కువ ఉంటేనే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. ఇంకా ఈరోజు హాస్పిటల్కి వెళ్తే ఎన్ని పాయింట్లు ఉంది ఎంత ఉంది అనేది అన్నీ తెలుస్తుంది.
సో ప్రతి ఒక్క డాక్టర్ కూడా చెప్పేది అదే, మంచి ఫుడ్ తినండి, టైంకి తీసుకోండి సో అని చెప్తారనమాట. సో కాబట్టి ఇంక కూరగాయలు తినాలని అనిపించింది అన్నందుకు సో వెళ్ళి తెచ్చాము నిన్ను కూడా ఇద్దరు వెళ్ళి. సో ఓకేనా అబ్బా, వీలైతే ఈరోజు వెళ్తాం హాస్పిటల్కి. ఎందుకంటే హెల్త్ మనకు అంత పర్ఫెక్ట్గా ఉందంటే ఏ టెన్షన్ ఉండదు అనమాట. లేదంటే డెలివరీ దగ్గరకు వచ్చినప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది.
మా అత్త రాత్రి కూడా అడిగిందనమాట, పిండం బాగా తిరుగుతుందా, బాగా అనిపిస్తుండదు అంటే, బాగా అనిపిస్తుండదు అత్త అంటే, ఇది ఒకసారి పోయి వస్తే మనకు కూడా టెన్షన్ ఉండదు కదా, నెల నెల పోతేనే బాగుంటుంది అని చెప్పింది.
చూడు డేట్ చూసావా?
డేట్ చూస్తే నెల కాలేదు, రేపటికైతే కరెక్ట్ నెల అవుతుంది. ఇక రేపే పోదామంటే రేపే పోదాం.
ప్రతిదీ చూడండి, ప్రతి ఏ డేట్ నుంచి చూపించుకుందని చెప్పేసి సో అన్నీ ఉన్నాయన్నమాట.
ఓకే, వెళ్దాంలే. ఆలోచన చేస్తే వెళ్ళేదే, సరేనా? సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఓకేనా. ఇంకా మేమైతే హాస్పిటల్కి వెళ్ళాలి. సో కాబట్టి తొందరగా మాట్లాడుతున్నాం అనమాట. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కలుసుకుందాం. ఒకవేళ బ్లాగ్స్ నచ్చినట్లు అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా తెలుగు అమ్మాయిలు కూడా కంటిన్యూ చేయట్లేదు, కొంచెం ఈ పండుగలు ఉన్నందువల్ల బిజీ బిజీ బ్లాగ్స్లోనే ఉన్నాము. సో నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్రమీల కూడా అంటే తన వల్ల అయినన్ని వంటలు చేస్తుంది, ఎందుకంటే ఎక్కువ మనం ఫోర్స్ కూడా చేయకూడదు కదా, సో ఇబ్బంది ఉంది. ఓకేనా, మంచి వీడియో అయితే మంచి లాగితే నెక్స్ట్ టైం కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ ప్రైజీ.
బాయ్. అద్దంలో చూసుకుంటే.